Hello friends, welcome to F I Telugu dot com or F I music. So పేర్లు చాలా చాలా పెట్టి మార్చేస్తున్నాను because I love music. అందుకని మ్యూజిక్ అని పెట్టాను. తెలుగు టచ్చీగా ఉంటుందని తెలుగు పెట్టాను. But whatever, F I music, F I Telugu dot com. So రిలేటెడ్గా ఉంటుందని స్టార్ మేకర్లో కొన్ని సాంగ్స్ కూడా పాడి మీకు వినిపించాను. So this video is about few songs. అంతగా ప్రిపేర్ అయిపోలేదు, ఆల్రెడీ నేను రెగ్యులర్గా పాడేసుకుంటూ ఉంటాను కాబట్టి. సో చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్న బిట్స్ పాడదామని అనుకుంటున్నాను అనమాట. So let's start. ఏదేమైనా సఖా విడువను నిన్నే, ఏదేమైనా సఖా విడువను నిన్నే, ఒట్టుగా ఒట్టుగా చెబుతున్నాని ఏదేమైనా సఖా విడువను నిన్నే, ఒట్టుగా ఒట్టుగా చెబుతున్నాని తల్లి తండ్రి పెంచిన పద్ధతి నేనా, ఒట్టుగా ఒట్టుగా చెబుతున్నాని. సో ఈ పాట నాకు చాలా చాలా నచ్చింది. కొంచెం ట్రెడిషనల్గా classical music. Yes, I love classical music, classical dances, classical dances and class semi classical dances అంటే నాకు చాలా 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 పిచ్చి అనమాట. ఎస్, డాన్స్ అంటే గుర్తొచ్చింది. Semi classical dances and classical dances చేస్తాను, బట్ కాస్త ధైర్యం సరిపోవట్లేదు పోస్ట్ చేయాలంటే. కొంచెం ప్రాపర్గా పర్ఫెక్ట్ డ్రెస్సింగ్ విత్ కొంచెం మేకప్, కొంచెం బాగా రెడీ అయ్యి డాన్స్ చేయాలనిపిస్తుంది. ఇక్కడ డాన్స్ I can't dance, ఇక్కడ నేను చేయలేను. ఇంటి దగ్గరేమో ఎంత పర్ఫెక్షన్గా రెడీ అవ్వను. సో కొంచెం బద్ధకం ఎక్కువ మనకి. కొంచెం రెడీ అవ్వాలంటేనే బ ఇక్కడే చాలా ఎక్కువగా రెడీ అవుతుంటాను, ఇంట్లో మాత్రం అనమాట సంగతి. సో క్లాసికల్ సాంగ్ బాగుంది కదా, నాకు చాలా ఇష్టం. అండ్ మరొక క్లాసికల్ సాంగ్, ఎస్, మీ అందరి కోసం మరొక క్లాసికల్ సాంగ్. చిన్న చిన్న బిట్సే, అంటే నాకు కొంచెం స్టార్టింగ్ పల్లవీలు కొంచెం కొన్ని చరణాలు బాగుంటాయి, కొన్ని పల్లవీలు బాగుంటాయి. సో ఇదొకటి.
మరుగేలరా ఓ రాఘవా, మరుగేలరా ఓ రాఘవా, అన్ని నీవానుచు అంతరంగమున, అన్ని నీవానుచు అంతరంగమున, తిన్నగా వెతకి తెలుసుకుంటినయ్యా, అన్ని నీవానుచు అంతరంగమున, తిన్నగా వెతకి తెలుసుకుంటినయ్యా, నిన్నే గాన మదిని నిన్న జాల నొరులా, నిన్నే గాన మదిని నిన్న జాల నొరులా, మరుగేలరా ఓ రాఘవా. How is this? నాకు చాలా చాలా ఇష్టమైన సప్తపది సినిమాలోని ఒక మంచి పాట ఇది. చిన్నప్పటి నుంచి కొన్ని పాటలు ఇక్కడ లోపట అండ్ జీన్స్లో జీర్ణించుకుపోయాయి. So I love music. And మరొక క్లాసికల్ కాదు, ఎక్కువ నోట్లో నానుతూ ఉంటుంది. అఫ్కోర్స్ చాలా సాంగ్స్ పాడతాను, కానీ మరొక సాంగ్ కొంచెం వేరే సాంగ్, ఎక్కువ పాడుకుంటూ ఉండే సాంగ్ మధ్య మధ్యలో వస్తూ ఉంటుందన్నమాట. అది కల్లోకొస్తావనుకున్నా తెల్లాళ్ళు చూస్తూ కూర్చున్నా, రాలేదే జాలైనా లేదే, రెప్పల వెనక్కి నేనున్నా నువ్వు మోస్తే వద్దామనుకున్నా, పడనీవే పైగా తిడతావే, మైకంలో నేనుంటే లోకంలో లేనట్టే వదిలేస్తావా నన్నిలా, పొమ్మంటూ దూరాన్ని తరిమేస్తూ నా. అదనమాట. ఈ సాంగ్ కొంచెం ఎక్కువ ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది, ఈ చిన్న బిట్. అండ్ ఫైనల్లీ లాస్ట్ సాంగ్, నేను వస్తూ ఉంటే ట్రావెలింగ్లో పాడుకుంటూ వచ్చిన పాట, ఫైనల్ సాంగ్. నన్ను నీలో చూసుకోవడం, నిన్ను నాలో దాచుకోవడం.
అప్పుడు నన్ను నీలో దాచుకోవడం, నిన్ను నాలో చూసుకోవడం, నమ్మలేక నన్ను నేనే అప్పుడప్పుడు గిల్లుకోవడం. ఓ చలి అనార్కలి బాగున్నది హడావిడి, పేరుకే నేనున్నది నా ఊపిరి నువ్వే మరి. So that's all. <laughs> ఈరోజు ఏం మాటలేవు, ఓన్లీ పాటలు. <laughs> So that's all for now. ఇంకా చాలా చాలా పాటలు పాడేస్తాను, but time up. Bye bye. Videos చూస్తూ ఉండండి. ఏదో ఒక వీడియో పెడతాను, బట్ ఏంటంటే స్టార్ మేక్లో చేస్తూ ఉంటాను కానీ పెట్టను, ఏంటో తెలియదు. ఒక పాట తీసి పెట్టి ఉంచాను, దాన్ని ప్లెయిన్గా పాడి మళ్ళీ రికార్డ్ చేసి మళ్ళీ వేరే తీసి దాన్ని పెట్టామనుకున్నాను, పెట్టలేదు. అండ్ ఇంకొకటి పెహల్గామ్ గురించి కూడా ఒక చిన్న కొంచెం నా ఆవేదనను తెలియచేసుకున్నాను. బ్యాడ్ ఇన్సిడెంట్, చాలా దురదృష్టకరమైన ఇన్సిడెంట్ జరిగింది. దాని గురించి నేను ఆల్రెడీ లాస్ట్ టెన్ డేస్ బ్యాకే నేను వీడియో చేశాను. Sorry, I couldn't post it. So కొన్నిటి గురించి ఎక్కువగా మాట్లాడకూడదు, కాకపోతే బాధాకరమైన విషయం అయితే జరిగింది. సో వీటన్నిటి గురించి మాట్లాడుతున్నాను, బట్ బట్ పోస్ట్ చేయట్లేదు. చెప్పాను కదా, మనకి సహకరించదు బ్రెయిన్, కొంచెం మూడ్ అనేది మంచిగా ఉండదు. That's it. Anyways, ఈరోజు బాగుందనమాట, అందుకే పాటలు పాడేసా. <laughs> సో సాంగ్స్ ఇంకా ఫర్దర్గా సాంగ్స్ పాడాలా, స్టైల్ చెక్క. అండ్ ఈ మధ్య కొన్ని కొన్ని క్లాసికల్ క్లాసికల్ కాదు, కొన్ని సౌందర్య గారి పాటలు నాకెందుకో భలే భలే నచ్చేస్తున్నాయి అనమాట. మా ఇంటి మామిడి చెట్టు దగ్గర చేసిన వీడియోస్ నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసాయి, చాలా చాలా బాగున్నాయి అనమాట. నాకు ఇంకా ఉన్నాయి పెద్ద పెద్ద మామిడికాయలతో ఉన్న ఉంది మంచి మంచి లొకేషన్ ఉంది యాక్చువల్గా, దాన్ని నేను యూజ్ చేసుకోవచ్చు, కానీ యూజ్ చేయట్లేదు. ఎందుకో తెలుసా, భయం. ఎందుకంటే భయం అనమాట, కొంచెం భయపడుతున్నాను దాని దగ్గర చేయాలంటే. చిన్న పిల్లలాగా చూసుకున్నాను కదా, చిన్న పిల్లలా పెంచుకున్నాను కదా, దాని మీద దిష్టి తగులుతుందేమోనని భయం. <laughs> ఓకే, సో కొంచెం చేశాను కానీ వంద సార్లు చూసుకుంటున్నాను ఆ వీడియోని, <laughs> మళ్ళీ మళ్ళీ రాదు కదా season. Anyways, thanks for watching. Thank you. Bye bye.